ఈ వీడియోలో ముఖ్యమైన వ్యక్తులు వారి మరణాల గురించి చూద్దాం. మొదటగా వహాబీ ఉద్యమానికి హైదరాబాద్లో నాయకత్వం వహించిన ముబారిజ్ ఉద్దౌలా ఎవరండి? ముబారిజ్ ఉద్దౌలా గోల్కొండ కోటలో బంధిస్తే అక్కడే పద్దెనిమిది వందల యాభై నాలుగులో ఆయన మరణించారు. వహాబీ ఉద్యమం అనుడితోనే మనకు ఏం గుర్తుకు రావాలండి? బ్రిటిష్ వారికి మరియు సిక్కులకు వ్యతిరేకంగా ప్రారంభమైన ఉద్యమమే వహాబీ ఉద్యమం. భారతదేశంలో వహాబీ ఉద్యమ స్థాపకుడు ఎవరు అంటే సయ్యద్ అహ్మద్ బరేల్వి అని చెప్పాలి. అలా కాకుండా వహాబీ ఉద్యమానికి హైదరాబాద్లో నాయకత్వం వహించింది ఎవరు అంటే ముబారిజ్ ఉద్దౌలా అని చెప్పాలి. ఓకేనా? ఈ ముబారిజ్ ఉద్దౌలా నాజిర్ ఉద్దౌలా యొక్క బ్రదర్ అని చెప్పుకోవచ్చు. అయితే ఈయనను బంధించి గోల్కొండ కోటలో ఉంచారన్నమాట. అయితే ఆయన అక్కడే పద్దెనిమిది వందల యాభై నాలుగులో మరణించారు. ఈయన తెలంగాణలో తొలి స్వతంత్ర సమరయోధుడు అని చెప్పుకోవచ్చు. ఓకేనా? ముబారిజుద్దౌలా అనే పేరు వినగానే మనకు వహాబీ ఉద్యమం గుర్తుకు రావాలి. వహాబీ ఉద్యమం ఏ సంవత్సరంలో జరిగింది? పద్దెనిమిది వందల ముప్పై ఎనిమిదిలో. దీనికి హైదరాబాద్లో నాయకత్వం వహించింది ఎవరు? ముబారిజుద్దౌలా. ఆయన ఎప్పుడు మరణించారు? పద్దెనిమిది వందల యాభై నాలుగులో గోల్కొండ కోటలో మరణించడం జరిగింది. ఈయన తెలంగాణలో తొలి స్వతంత్ర సమర యోధుడు అని చెప్పుకోవచ్చు. ఓకేనా? నెక్స్ట్, పద్దెనిమిది వందల యాభై ఏడు సిపాయిల తిరుగుబాటుకు హైదరాబాదులో నాయకత్వం వహించింది ఎవరు అంటే తుర్రెబాజ్ ఖాన్ చెప్పాలి. అతనికి మౌల్వీ అల్లావుద్దీన్ సహకరించాడు. అందుకని నేను ఇద్దరి పేర్లు రాసిన, వీరి ఇద్దరి మరణాలు కూడా ఇంపార్టెంట్. ఓకేనా? ముఖ్యంగానైతే మనం పద్దెనిమిది వందల యాభై ఏడు సిపాయిల తిరుగుబాటుకు హైదరాబాద్లో నాయకత్వం వహించింది ఎవరు అంటే తుర్రెబాజ్ ఖాన్ అని చెప్పాలి. ఈ తుర్రెబాజ్ ఖాన్కి మౌల్వీ అల్లావుద్దీన్ కూడా సహకరించడం జరిగింది. అయితే తుర్రెబాజ్ ఖాన్ను మెదక్ జిల్లా తుఫ్రాన్ వద్ద పట్టుకొని కాల్చి చంపడం జరిగింది. తుర్రెబాజ్ ఖాన్ను మెదక్ జిల్లా తుఫ్రాన్ వద్ద పట్టుకొని కాల్చి చంపడం జరిగింది. అండ్ మౌల్వీ అల్లావుద్దీన్ని మంగళంపల్లిలో అరెస్ట్ చేసి, మంగళం సీను ఉన్నాడు కదా, ఇక నుండి మౌల్వీ అల్లావుద్దీన్ అనుడితోనే మనకు మంగళం సీను గుర్తుకు రావాలి. ఓకేనా? మౌల్వీ అల్లావుద్దీన్ మంగళంపల్లిలో అరెస్ట్ చేసి అండమాన్ జైలుకైతే ఆయనను తరలించారు. అయితే ఆయన అక్కడే పద్దెనిమిది వందల ఎనభై నాలుగులో మరణించడం జరిగింది. అయితే తొలి రాజకీయ ఖైదీగా మనం మౌల్వీ అల్లావుద్దీన్ని పేర్కొంటాం. మౌల్వీ అల్లావుద్దీన్ని తొలి రాజకీయ ఖైదీగా పేర్కొంటాం. ఇక నుండి మీకు పద్దెనిమిది వందల యాభై ఏడు సిపాయిల తిరుగుబాటు అనుతోనే తుర్రెబాజ్ ఖాన్ పేరు మరియు మౌల్వీ అల్లావుద్దీన్ పేరు గుర్తుకు రావాలి. తుర్రెబాజ్ ఖాన్ను తుఫ్రాన్ వద్ద కాల్చి చంపారు. తు తు అలా గుర్తుంచుకోండి. అండ్ మౌల్వీ అల్లావుద్దీన్ని మంగళంపల్లిలో అరెస్ట్ చేసి అండమాన్ జైలుకు తరలించారు. ఓకేనా? అండమాన్ జైలు అండి మరి ఇది. మయన్మార్ లేదా బర్మాలో రంగూన్ జైలు అని ఒకటి ఉంటుంది, అది కాదండి ఇది, ఇది వేరు. అండమాన్ జైల్లో మౌల్వీ అల్లావుద్దీన్ని బంధిస్తే ఆయన అక్కడే పద్దెనిమిది వందల ఎనభై నాలుగులో మరణించారు. ఓకేనా? నెక్స్ట్, రామ్జీ గోండు రామ్జీ గోండును పద్దెనిమిది వందల అరవై ఏప్రిల్ తొమ్మిదిన నిర్మల్లోని మర్రి చెట్టుకు ఉరి తీయడం జరిగింది. ఆ మర్రి చెట్టుకు దాదాపు ఒక వెయ్యి మందిని ఉరి తీయడం జరిగింది. ఓకేనా? రామ్జీ గోండు అనుడుతోనే ఆయన ఏ రోజు మరణించాడండి? పద్దెనిమిది వందల అరవై ఏప్రిల్ తొమ్మిదిన బ్రిటిష్ వారు నిర్మల్లోని ఒక మర్రి చెట్టుకు అతనితో పాటు అతని సైన్యాన్ని వెయ్యి మందిని దాకా ఉరి తీయడం జరిగింది. మళ్ళీ వీరి గురించి మనం ఉద్యమాలు అనే టాపిక్లో డీటెయిల్గా చెప్పుకుందాం. ఓకేనా? పంతొమ్మిది వందల నలభై అక్టోబర్ ఇరవై ఏడున పంతొమ్మిది వందల నలభై అక్టోబర్ ఇరవై ఏడున కుర్దూ పటేల్ అనే నమ్మక ద్రోహి ఇచ్చిన సమాచారం మేరకు పోలీసులు కొమరం భీమును కాల్చి చంపడం జరిగింది. ఓకేనా? కొమరం భీం యొక్క వర్ధంతి ఎప్పుడు అని కూడా అడగొచ్చు. పంతొమ్మిది వందల నలభై అక్టోబర్ ఇరవై ఏడు అని చెప్పాలి. ఓకేనా? గుర్తుంచుకోండి, కొమరం భీం పంతొమ్మిది వందల నలభై అక్టోబర్ ఇరవై ఏడున పోలీస్ కాల్పుల వల్ల మరణించడం జరిగింది. ఎవరి నమ్మక ద్రోహం వల్ల అంటే కుర్దూ పటేల్. నెక్స్ట్ చూద్దాం. దేశ్ముఖ్ దొరసాని అనుచరుల కాల్పుల కారణంగా దొడ్డి కొమరయ్య దొడ్డి కొమరయ్య కడవెండి గ్రామం, ఈయన కడవెండి గ్రామానికి చెందిన వ్యక్తి. ఈయన వీరి కాల్పుల వల్ల పంతొమ్మిది వందల నలభై ఆరు జూలై నాలుగున మరణించారు. ఓకేనా? పంతొమ్మిది వందల నలభై ఆరు జూలై నాలుగున దేశ్ముఖ్ దొరసాని అనుచరుల కాల్పుల కారణంగా మరణించారు. అయితే తెలంగాణ సాయుధ పోరాటంలో తొలి అమరుడిగా మనం దొడ్డి కొమరయ్యను పేర్కొంటాం. ఓకేనా? తెలంగాణ సాయుధ పోరాటంలో తొలి అమరుడు ఎవరు? దొడ్డి కొమరయ్య. ఈ డేట్ గుర్తుంచుకోవాలండి. అండ్ అలాగే ఈ గ్రామం కూడా ఇంపార్టెంటే, కడవెండి గ్రామం లేదా కడివెండి గ్రామం. ఈయన తెలంగాణ సాయుధ పోరాటం, మరి తెలంగాణ ఉద్యమం కాదు, తొలిదశ ఉద్యమం కాదు, మలిదశ ఉద్యమం కాదు, తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో తొలి అమరుడు దొడ్డి కొమరయ్య. ఓకేనా? నెక్స్ట్ ఇమ్రోజ్ పత్రికా సంపాదకుడు ఇమ్రోజ్ పత్రికా సంపాదకుడు షోయాబుల్లా ఖాన్. ఎవరండి? షోయాబుల్లా ఖాన్ను పంతొమ్మిది వందల నలభై ఎనిమిది ఆగస్ట్ ఇరవై ఒకటి లేదా ఇరవై రెండు. ఇలా ఎందుకు ఇచ్చానంటే ఆగస్ట్ ఇరవై ఒకటి నైట్ ఈ ఇన్సిడెంట్ జరిగిందన్నమాట. ఆయనను హత్య చేయడం జరిగింది. అయితే కొందరు ఆగస్ట్ ఇరవై ఒకటి అని, మరికొందరు ఆగస్ట్ ఇరవై రెండు అని ఇచ్చారు. కాబట్టి మీరు రెండు గుర్తుంచుకోండి. ఓకేనా? పంతొమ్మిది వందల నలభై ఎనిమిది ఆగస్టు ఇరవై ఒకటి నైట్ జరిగిందన్నమాట, అర్ధరాత్రి. అయితే మునీర్ ఖాన్ నాయకత్వంలో రజాకార్లు ఈయనను హత్య చేయడం జరిగింది. షోయబుల్లా ఖాన్ ఏ రోజున మరణించాడు? పంతొమ్మిది వందల నలభై ఎనిమిది ఆగస్టు ఇరవై ఒకటి లేదా ఆగస్టు ఇరవై రెండు. ఎవరు ఇతన్ని హత్య చేయడం జరిగింది? రజాకార్లు లేదా మునీర్ ఖాన్ నాయకత్వంలో రజాకార్లు. ఈయన ఏ పత్రికా సంపాదకుడు? ఇమ్రోజ్ పత్రికా సంపాదకుడు. ఓకేనా? ఈ పాయింట్స్ అన్ని గుర్తుంచుకోవాలి. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది జనవరి ఇరవై నాలుగున, జనవరి ఇరవై నాలుగు అండి, ఇరవై కాదు, ఇరవైన శంషాబాద్లో కాల్పులు జరిగాయి. బట్ అక్కడ ఎవరు మరణించలేదు. జనవరి ఇరవై నాలుగున సదాశివపేటలో పోలీస్ కాల్పులు జరిగాయి. అప్పుడు ఇద్దరు విద్యార్థులు గాయపడ్డారు. ఒకరు శంకర్, మరొకరు కృష్ణ. ఓకేనా? అయితే శంకర్ జనవరి ఇరవై ఐదున మరణించాడు, కృష్ణ ఫిబ్రవరి పదిన మరణించాడు. ఓకేనా? కాబట్టి పంతొమ్మిది వందల అరవై తొమ్మిది తెలంగాణ ఉద్యమంలో తొలి అమరుడిగా మనం శంకర్ను పేర్కొంటాం. ఓకేనా? పంతొమ్మిది వందల అరవై తొమ్మిది జనవరి ఇరవై నాలుగున సదాశివపేటలో పోలీసు కాల్పుల వల్ల హైస్కూల్ విద్యార్థి శంకర్ చికిత్స పొందుతూ జనవరి ఇరవై ఐదున మరణించారు. ఈయన పంతొమ్మిది వందల అరవై తొమ్మిది తెలంగాణ ఉద్యమంలో తొలి అమరుడు అని చెప్పుకోవచ్చు. ఈయన గురించి నేను సపరేట్ చిన్న వీడియో చేస్తాను, అది కూడా చిన్నదే, మరికొన్ని అంశాలు ఉంటాయి అందులో. ఓకేనా? సదాశివపేటలో కాల్పులు తొలి అమరుడు అని ఉంటుంది వీడియో, ఇందులోనే ఉంటుంది, ఈ ఫోల్డర్లోనే, ఒకసారి చెక్ చేయండి. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో రైతాంగ సాయుధ సాయుధ పోరాటంలో తొలి అమరుడు ఎవరు? దొడ్డి కొమరయ్య. ఓకేనా? కొమరయ్య. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది తెలంగాణ ఉద్యమంలో లేదా తొలి దశ ఉద్యమంలో తొలి అమరుడు శంకర్. అలాగే మలిదశ ఉద్యమంలో మలిదశ ఉద్యమంలో తొలి అమరుడు ఎవరు? శ్రీకాంతాచారి. ఓకేనా? ఇవన్నీ కూడా గుర్తుంచుకోవాలండి. నెక్స్ట్, తెలంగాణ సాయుధ పోరాటంలో విస్నూర్ దేశ్ముఖ్కు వ్యతిరేకంగా పోరాడిన వీరనారి ఎవరు? చాకలి ఐలమ్మ. ఓకేనా? తెలంగాణ సాయుధ పోరాటంలో విస్నూర్ దేశ్ముఖ్. అయితే అప్పుడప్పుడు ఇలా కూడా అడుగుతారండి, తెలంగాణ సాయుధ పోరాటంలో చాకలి ఐలమ్మ ఎవరికి వ్యతిరేకంగా పోరాడింది? విస్నూర్ దేశ్ముఖ్, లేకపోతే ఇంకో రెండు మూడు ఇస్తారన్నమాట ఇది ఇచ్చి. కాబట్టి ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి, విసునూర్ విసునూర్ దేశ్ముఖ్కు వ్యతిరేకంగా చాకలి ఐలమ్మ పోరాడింది. ఈమె భర్త పేరు చిట్యాల నర్సయ్య. చిట్యాల నర్సయ్య ఈమె పాలకుర్తి గ్రామానికి చెందిన మహిళ. ఓకేనా? అయితే చాకలి ఐలమ్మ పంతొమ్మిది వందల ఎనభై ఐదులో వరంగల్లోని పాలకుర్తిలో మరణించారు. ఓకేనా? తెలంగాణ సాయుధ పోరాటంలో విస్నూర్ దేశ్ముఖ్కు వ్యతిరేకంగా పోరాడిన వీరనారి చాకలి ఐలమ్మ పంతొమ్మిది వందల ఎనభై ఐదులో వరంగల్లోని పాలకుర్తిలో మరణించడం జరిగింది. ఈమె భర్త పేరు చిట్యాల నర్సయ్య, ఈమె స్వగ్రామం పాలకుర్తి అనేది ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. నెక్స్ట్, కాళోజీ నారాయణరావు. కాళోజీ నారాయణరావు గురించి నేను సపరేట్ వీడియో చేశాను, వ్యక్తులు అనే ఫోల్డర్లో ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. రెండు వేల రెండు నవంబర్ పదమూడున రెండు వేల రెండు నవంబర్ పదమూడున వరంగల్ జిల్లాలో ఆయన మరణించారు. ఓకేనా? అతని మరణానంతరం తన పార్థివ శరీరాన్ని కాకతీయ మెడికల్ కళాశాలకు అందజేయడం జరిగింది. కాళోజీ నారాయణరావు అనుతోనే మనకు ముఖ్యంగా గుర్తొచ్చేది సెప్టెంబర్ తొమ్మిది ఆయన జయంతి.
మరియు తెలంగాణ భాషా దినోత్సవం కూడా. ఇక మరణం ఏ రోజున అంటే నవంబర్ పదమూడు రెండు వేల రెండు. ఎక్కడ మరణించారు అంటే వరంగల్లో. ఆయన మరణించిన తర్వాత ఆయన దేహాన్ని కాకతీయ మెడికల్ కళాశాలకు ఇవ్వడం జరిగింది. ఓకేనా? నెక్స్ట్ శ్రీకాంతాచారి గురించి మనం ఆల్రెడీ ఆత్మ బలిదానాలు అనే టాపిక్లో ఈయన గురించి చెప్పుకున్నాం, ఒకసారి చెక్ చేయండి, మరికొంత డీటెయిల్స్ ఉంటాయి అందులో. ఈయన రెండు వేల తొమ్మిది నవంబర్ ఇరవై తొమ్మిదిన హైదరాబాద్ ఎల్బీ నగర్ చౌరస్తాలో అంబేద్కర్ విగ్రహం ముందు ఒంటి మీద కిరోసిన్ పోసుకొని ఆత్మహత్యకు పాల్పడ్డారు. అయితే ఆయన డిసెంబర్ మూడున మరణించడం జరిగింది. శ్రీకాంతాచారి యాదాద్రి జిల్లా మోత్కూరు మండలం పొడిచేడు గ్రామానికి చెందిన వ్యక్తి అని చెప్పుకోవచ్చు. అయితే మలిదశ తెలంగాణ ఉద్యమంలో ఆత్మార్పణ చేసుకున్న తొలి విద్యార్థిగా శ్రీకాంతాచారి చరిత్రలో నిలిచిపోవడం జరిగింది. ఓకేనా? తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట తొలి అమరుడు ఎవరు అంటే దొడ్డి కొమరయ్య. మలిదశ తెలంగాణ ఉద్యమంలో తొలి అమరుడు ఎవరు అంటే శ్రీకాంతాచారి. అండ్ అలాగే మలిదశ ఉద్యమంలో ఆత్మార్పణ చేసుకున్న తొలి న్యాయవాది ఎవరు? ఎవరండి? దేవేందర్ రెడ్డి. అండ్ అలాగే తొలి జర్నలిస్ట్ ఎవరు? సునీల్ కుమార్. వీటి గురించి నేను ఆత్మ బలిదానాలు అనే టాపిక్లో చెప్పిన, ఒకసారి చెక్ చేయండి. Next Jayashankar sir. Jayashankar sir stomach cancer కారణంగా రెండు వేల పదకొండు జూన్ ఇరవై ఒకటిన మరణించారు. తెలంగాణ వచ్చేదాకా ఆయన ఉంటే బాగుండు కదా, బట్ ఆయన తెలంగాణ రాముందుకే మరణించారు. ఏ రోజునండి? రెండు వేల పదకొండు జూన్ ఇరవై ఒకటిన. జూన్ ఇరవై ఒకటి అంటే మనకు ఎక్కువగా ఏం గుర్తొస్తుంది? Yoga day, international yoga day కదా. యోగా డే రోజున జయశంకర్ సార్ మరణించారు. ఏ సంవత్సరంలో? రెండు వేల పదకొండులో. ఓకేనా? ఇరవై ఒకటి అండ్ పదకొండు అలా అయినా గుర్తుంచుకోండి, లేదా కేసీఆర్ నిరాహార దీక్ష చేసిన రెండు సంవత్సరాల తర్వాత అని గుర్తుంచుకోండి, టూ ఇయర్స్ తర్వాత. ఓకేనా? రెండు వేల పదకొండు జూన్ ఇరవై ఒకటిన స్టమక్ క్యాన్సర్ కారణంగా ఆయన మరణించారు. ఈయన గురించి కూడా నేను సపరేట్ వీడియో చేశాను, వ్యక్తులు అనే ఫోల్డర్లో ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. నెక్స్ట్ కొండా లక్ష్మణ్ బాపూజీ. ఈయన గురించి కూడా ఒక వీడియో చేయాలి, ఇంకా చేయలేదు, చేయాలి. కొండా లక్ష్మణ్ బాపూజీ తొంభై ఏడు సంవత్సరాల వయసులో రెండు వేల పన్నెండు సెప్టెంబర్ ఇరవై ఒకటిన, జయశంకర్ సారో జూన్ ఇరవై ఒకటిన జూన్ ఇరవై ఒకటిన కొండా లక్ష్మణ్ బాపూజో సెప్టెంబర్ ఇరవై ఒకటిన. ఓకేనా? ఆయన రెండు వేల పదకొండు, ఈయన రెండు వేల పన్నెండు. తొంభై ఏడు సంవత్సరాల వయసులో రెండు వేల పన్నెండు సెప్టెంబర్ ఇరవై ఒకటిన హైదరాబాద్లో మరణించారండి. ఆయన అంత్యక్రియలు సెప్టెంబర్ ఇరవై రెండున జలదృశ్యంలో జరిగాయి. జలదృశ్యం తెలుసు కదా, ఫేమస్. ఈ జలదృశ్యం అనేది ఐక్య వేదికకు మరియు ఆ తర్వాత టీఆర్ఎస్కు ఆఫీస్గా పనిచేసింది కదా. ఐక్య వేదికకు ఆ తర్వాత టీఆర్ఎస్ పార్టీకి కూడా ఆఫీస్గా పనిచేసింది. ఈ జలదృశ్యంలోనే ఆయన అంత్యక్రియలు సెప్టెంబర్ ఇరవై రెండున జరిగాయి. ఈ నివాసాలకు సంబంధించి నేను కన్ఫ్యూజన్ పాయింట్స్ పార్ట్ ఫోర్లో చెప్పినా అండి. ఇది శ్రీబాగ్ నివాసం, హైదరాబాద్ హౌస్, ఆనంద నిలయం, జలదృశ్యం, ఈ నాలుగిటి గురించి అందులో ఉంటుంది. అంటే వీడియోలో లేదనుకుంటా, బట్ పీడిఎఫ్లో ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. ఓకే, కొండా లక్ష్మణ్ బాపూజీ గారు అయితే జయశంకర్ సార్ చనిపోయిన వన్ ఇయర్ తర్వాత రెండు వేల పన్నెండులో సెప్టెంబర్ ఇరవై ఒకటిన తొంభై ఏడు సంవత్సరాల వయసులో హైదరాబాద్లో మరణించారు. నెక్స్ట్ గద్దర్ గుండెపోటు కారణంగా ఆసుపత్రిలో చేరారు. ఆ తర్వాత ఆయనకు సర్జరీలు కూడా జరిగినాయి. కొన్ని రోజుల తర్వాత చికిత్స పొందుతూ ఊపిరితిత్తులు మరియు యూరినరీ సమస్యతో రెండు వేల ఇరవై మూడు ఆగస్టు ఆరున రెండు వేల ఇరవై మూడు ఆగస్టు ఆరున మధ్యాహ్నం మూడు గంటలకైతే మరణించారండి. ఈయన మరణించిన తర్వాత ఈయన మరణించిన తర్వాత గద్దర్ అవార్డ్స్ కూడా తెలంగాణ ప్రభుత్వం ప్రకటించింది. మనకు తెలుసు, మనం కరెంట్ అఫైర్స్లో కూడా చూసాం. ఓకే, గద్దర్ అయితే రెండు వేల ఇరవై మూడు ఆగస్ట్ ఆరున చనిపోయారనేది గుర్తుంచుకోండి. ఇక్కడ ఆగస్ట్ ఆరు చూసినట్లయితే ఆగస్ట్ ఆరు పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో జయశంకర్ సార్ జన్మించారు. ఓకేనా, పంతొమ్మిది వందల ముప్పై నాలుగు ఆగస్ట్ ఆరున జయశంకర్ సార్ జన్మించారు. అండ్ అలాగే రెండు వేల పదమూడు రెండు వేల పదమూడు ఆగస్ట్ ఆరున ఆంటోనీ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఓకేనా, ఆగస్ట్ ఆరు అనుతోనే ఇక్కడ నుండి మనకు పంతొమ్మిది వందల ముప్పై నాలుగు ఆగస్ట్ ఆరున జయశంకర్ సార్ జన్మించారు. రెండు వేల పదమూడు ఆగస్ట్ ఆరున ఆంటోనీ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. రెండు వేల ఇరవై మూడు ఆగస్ట్ ఆరున గద్దర్ గారు మరణించారు. ఓకేనా, ఈ మూడు విషయాలు గుర్తుకు రావాలి. ఇవంటి ముఖ్యమైన వ్యక్తులు, వారి మరణాల గురించి మళ్ళీ ఒకసారి అయితే చదువుకోండి. అలాగే ఎగ్జామ్కి వెళ్ళే ముందు కూడా ఒకసారి అయితే పీడిఎఫ్ ఓపెన్ చేసి ఫటాఫట్ రెండు నిమిషాలు చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. చూసుకుంటే ఈజీగా ఆన్సర్ చేయగలుగుతారు. ఓకేనా.